Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనకి టెక్నో స్కూల్స్ పిల్లలు ఉంటారు కదా, ఏడింటికే వాళ్ళకి బస్సు, పారిపోవాలి పొద్దున్నే. ఏదో రెండు ముద్దలు తింటారు, తినరు, పరిగెత్తుకుని పారిపోతూ ఉంటారు. ఆరో తరగతి పిల్లకే కళ్ళజోడు వచ్చేసింది. ఇప్పుడు ముందు ఏమి రాకపోయినా చదువు వచ్చినా రాకపోయినా కళ్ళజోడు వస్తుంది వెంటనే. ఈ హోంవర్కులు చేయలేక కళ్ళు మొత్తం నాలుగు కళ్ళు వచ్చేస్తాయి వెంటనే. ఆ పిల్ల కళ్ళజోడు ఎక్కడో పడేసింది, దొరకట్లా. Mummy my spectacles, mummy my spectacles, English కదా తెలుగు రాదుగా మనకి అని మొదలెట్టింది. ఇక్కడ ఆవిడ అంతకన్నా చూస్తుంది లోపల క్యారేజీ సర్దలేక పిల్లకేదో ఇంత అన్నం పెడదామని ఆవిడ ఉండదు. ఓ పక్క భర్త తయారవుతున్నాడు, ఆయన ఆఫీస్, ఆయన సాఫ్ట్వేర్, ఆయన కూడా వాయింది. ఆయన ఎనిమిదింటికి అక్కడికి వెళ్ళిపోవాలి. అందుకని ఆయనకో క్యారేజీ, ఈ పిల్లకో చిన్న సద్ది మూట, బాక్సు, ఇవన్నీ సర్దు ఆవిడ యాతన పడుతుంటే మమ్మీ my spectacles అంటే చూసుకోవే సంత, నీకు మీ నాన్నకి చేయలేక యాతన పడుతున్నాను నేను, అన్ని పారేసుకుంటారు, నన్ను వెతకమంటా, నువ్వు వెతుక్కో అంటే వెతుకోవాలి mummy, so much time, half an hour is wasted, అరగంట వెతికాను నాకు కనపడలేదు మమ్మీ అంటే. అప్పుడు పాపం ఏం చేస్తుంది తల్లి, తప్పదు, ఏం చేస్తాను పాపం చేయి తుడుచుకుని వచ్చి ఆవిడ వెతికిందండి. ఐదు నిమిషాల్లో దొరికిందండి కళ్ళజోడు. ఇదిగోనే ఇక్కడ పెట్టుకున్నావు అంటే ఎలా దొరికింది మమ్మీ, నేను అరగంట వెతికాను దొరకలేదంటే, అమ్మా నువ్వు కళ్ళజోడు అనుకుని వెతికావమ్మా, నేను వెయ్యి రూపాయలు బడ్జెట్ అనుకుని వెతికానమ్మా. అందుకని నువ్వు దాన్ని కేవలం ఒక వస్తువు అనుకుని వెతికావు కాబట్టి నీకు దొరకదు అది. పైగా ఆ కళ్ళజోళ్ళు ఫోన్లు వాడే పిల్లలు పోతే ఎలా వెతుకుతారంటే దొరక్కపోతే బాగుండు అనుకుని వెతుకుతారు. ఎందుకంటే మూడు వేల రూపాయల వాడు ఫోను పోతే తండ్రి ఆరు వేల రూపాయల ఫోన్ కొనిస్తాడు, కొత్త మోడల్ యాపిల్. పోవడం వల్ల మంచిది, ఇంకా పెద్ద ఫోన్ వస్తుంది. అందుకని వీడు ఏం చేస్తాడు, ఎక్కడో పడేసి దొరకట్లా దొరకట్లా అంటాడు, ఇంకోటి కొన్నాక దొరికింది అంటాడు రెండు వాడు కూడా. అందుకని దొరకదండి. ఎందుకు దొరుకుతుంది? నీకు దొరకాలని లేనప్పుడు నిద్రపోతున్న వాళ్ళని లేపచ్చమ్మా, ఒట్టినే పడుకుంటారు కొంతమంది, లేవడం ఇష్టం లేక వారిని లేపలేము, వారికి లేవాలని లేదు, నిజంగా పడుకుంటే లేపచ్చు. అందుకని దేవుణ్ణి కూడా వెతకాలంటే ఎలా వెతకాలి? దొరికి తీరాలి. ఆవిడ వెయ్యి రూపాయల బడ్జెట్, అమ్మో పిల్ల కళ్ళజోడు పోయిందంటే సాయంత్రం ఇప్పుడు కళ్ళజోడు కొనాలి తప్పదు. అందుకని అసలే మనకి సంపాదన తక్కువ, యాతన పడుతున్నాడు ఒక్క మనిషి ఇంట్లో, దాంతో బతుకుతున్నావు ఇక్కడ, నాకు ఉద్యోగం సద్యోగం లేదు, ఏదో ఇంట్లో ఉన్నాను, ఒక్క సంపాదనతో బతకాలి, దీనికి ఇప్పుడు వెయ్యి రూపాయలు అంటే కళ్ళజోడు ఎక్కడొస్తుంది అని ఒక తాపత్రయంతో తల్లి వెతికింది, దొరికింది. ఆ తాపత్రయం పిల్లకి లేదు, దొరకలేదు. అంటే ప్రహ్లాదుడు వెతికినట్టుగా దేవుణ్ణి వెతకగలిగితే ఒక్క క్షణంలో కనపడు. మన పౌరుషాలన్నీ ప్రకటించి ఉన్నాడో లేదో ఓసారి చూద్దాం, ఖాళీగా ఉన్నాం కదా, ఖాళీగా ఉన్నాం చూడ, ఆర్టీసీ బస్ స్టాండా ఖాళీగా ఉన్నావు కూడా చూస్తావా? మనలో చాలామంది ఆధ్యాత్మిక ప్రసంగాలు వినే విధానమే ఏదండి, అక్కడ ఏదో నాలుగు మంచి మాటలు చెబుతారట, ఖాళీగా ఉన్నాం కదా, ఖాళీగా ఉంటే వింటావా? పని మానుకుని వెళ్ళి కూర్చుని వినాల్సిన ప్రసంగాలమ్మా ఇవి. పని మానుకుని కూర్చుని చదవాల్సిన పుస్తకం భాగవతం. పీక మీదకి వచ్చిన పనైనా సరే మానేసుకుని చదవాల్సిన పుస్తకం అంటే భాగవతం. అంతేగాని పోన్లే ఏదో ఈవేళ ముక్కోటి ఏకాదశి నాడు భాగవతం చదివితే పుణ్యమని మా మా అమ్మ చెప్పేది, ఆవిడెక్కడుందో. అందుకని ఈవేళ ఏ ఘట్టం చదువుదాం, మళ్ళీ అందులో ఘట్టాల్లో మళ్ళీ గొప్ప ఘట్టం ఆ గజేంద్ర మోక్షం చదువుదాం, అదేదో అంటే ఎప్పటికీ ఆ గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర, వామన చరిత్ర మూడే వస్తాయి, ఇంకేమీ రావు. అందుకని ఈ పుణ్యాలు ప్రాధాన్యాల జోలికి వెళ్లకుండా భగవంతుణ్ణి వెతకాలి, తాపత్రయంతో వెతకాలి. దేవుడు తప్ప నాకు ఇంకేమీ వద్దు ఈ ప్రపంచంలో అన్న తాపత్రయంతో వెతకాలి. vivekananda డు చెప్పిన మాట అండి. నాకు దేవుణ్ణి మీరు చూపించగలరా అని ఆయన సముద్ర తీరంలో ఉండగా ఒక వ్యక్తి అడిగితే చూపిస్తాను దా అని ఆ చొక్కా కాలర్ పట్టుకుని లాక్కెళ్ళి అందులో ముంచేశాడు. చూపించకపోగా ఊపిరి ఆడట్లేదు వాడికి, ఊపిరి ఆడట్లా. ఒక క్షణం అలాగే ఉంచి అప్పుడు బయటికి తీసి ఇప్పుడు నీకేమనిపించింది అన్నాడు. వదిలేస్తే చాలు ఇంకేం వద్దు అన్నాడు. వదిలేస్తే చాలు ఇంకేం వద్దని అనిపించింది కదా, దేవుడు ఉంటే చాలు ఇంకేం వద్దు అనిపించినప్పుడు దేవుడు కనపడతాడు, వెళ్ళమని చెప్పాడు. vivekananda డు ఉదాహరణలన్నీ అలాగే ఉంటాయండి, ఇంక మళ్ళీ తేడా ఉండదు అందులో. అలాగే వెళ్ళు, అంత తాపత్రయం ఉండాలి నీకు.